trending వీడియోలు నేను చూసిన దివాళీ వీడియోస్ వెనకాల చిచిబుర్లు పెట్టి ముంగడ కాకరకి కాకర పుల్లలు పట్టుకొని పోతారు. ఆ వీడియో నేను ట్రై చేస్తా, ఎట్లా వస్తుందో.
వంగిపోతుంది.
హ్యాపీ diwali. బా, దీపావళికి కాకర పుల్లలు కాలుస్తే ఆ సంతోషం వేరు కదారా. పెద్ద పెద్ద టపాకులు కాలవకున్నా సరే కానీ చిన్న చిన్న కాకర పుల్లలు కాలుస్తే మస్తు సంతోషం అనిపిస్తుంది. అప్పుడే దీపావళి లెక్క అనిపిస్తుంది. మెల్ల మెల్ల మీద వేసుకోకుర్రి, దూరం పెట్టుకోర్రి ఇట్లా చేతులు.
మీరు దగ్గరకు వచ్చి అదే ఏ నా దగ్గర పెట్టకు, ఈడ నా చేతులు మండుతుంది.
దూరం దూరం రా, దూరం దూరం, కొట్లాటొద్దు.
మమ్మీకి ఇప్పుడు మన ఇద్దరం ఒక్కొక్కటి ఇవ్వాలి కదా.
అయిపోయింది నాది, నాది అయిపోయిందిరా, నాది అయిపోయింది.
నువ్వు ముందు పెట్టుకున్నావు.
నాకు ఇవ్వరా జర్రా, ఆగురా అమ్మా, ఆగురా. ఇగోరా నీకు ఇయ్యనా తోక?
పెట్టుమంటావా? నాది
తీసుకున్నా తీసుకున్నా.
తీసుకో, ఆగురా, పెట్టు, ఆగు ఆగు.
ఆనైందే.
ఏ నాదేది
ఇగో సెంటర్ కొట్టను సెంటర్.
రెడీయా?
కమాన్ చిట్టి,
నాది ఇది
నాదేది ఆగురి.
ఆగుని సెంటర్ సెంటర్. అరే నీది పెట్టుకోరా బిడ్డ, నీది పెట్టురా.
నాది ఆనైంది.
ఆనైందా? ఏ దూరం. అరే నాది ఏదిరా? ఏ దమ్మంటే ఎవరు దూరం ఉండండి. పొగ నాకు తుస్తుమన్నది నాది, నాది ఫెయిల్ ఫెయిల్.
నీది ఏదే? ఫెయిల్ గాను మంచి అంటియలే.
మంచిగానే అంటించిన. ఆగురా, ఒక్కోసారి పేలుతాయి కదా.
పేలితే ఆగు.
ఏ నీ బిత్రోడా, మమ్మీ ఆడ ఉన్నది.
ఏ ఆగురా, అవ ఏమో తీరా అది వద్దు.
మరి ఎందుకు అట్లా ఆగమాగం చే
ఒక్కోసారి నిబురు కప్పు ఉంటాయి. లాస్ట్ టైం ఎట్లా అయింది అది పడేసేద్దాంతి. పట్ట పట్ట
టూ హండ్రెడ్.
తీసుకో నువ్వు మంచిగా అంటలే, నువ్వే భయపడుతున్నావు మమ్మల్ని అనుకుంటా. దా
నేను ఎంత
దయిగా మెల్ల మెల్ల పడతావు. అయ్యో అయ్యో వా, మనుషులు తిరిగినట్టు గిరగిర గిరగిర తిరుగుతున్నాయి రా భూచక్రాలు. భూమి మీద చక్రం దింపినట్టే తిరుగుతుంది మంచిగా. నెక్స్ట్ ఏం దింపుతారా?
కన్ ఇగో మనం ఎట్లా కింద పడేసినాం, అదేదో కట్ చేసినాం అనుకో మస్తు అయితేగా కదా, ఏమంటావు?
ఏం దింపుతావు? పొగ ఏమొత్తి ఏదో దెబ్బ కాల్చి మళ్ళీ ఏం దాచిపెట్టుకుంటా.
ఏమో
చీముడు వస్తుందారా బిడ్డ?
మరి కట్ చేయి, చింపు చింపురా ఎక్కువ అయితే.
ఇక
ఇగో ఆల్రెడీ తోక పటాకీలు అయిపోయినాయి, మూడే ఉన్నాయి ఆడ.
ఈ పొగలకు చీముడు వస్తాయి, దగ్గులు వస్తాయి. ఆగురు ఆగురి, ఆగు, నేను వీడియో తీసుకొస్తా.
అది ఈడ అయిపోతుంది.
పైకి పోతాయి మమ్మీ.
ఆగు, పైన లేదు.
అయిపోయి అయ్యి పోకురు ఇప్పుడే, వద్దు, దూరం దూరం
నేను పోతలేనే, నేను అయిపోయినట్టుంది.
దూరం ఉండండి. అలా మధ్యలో ఏమన్నా అట్లనే ఉంటాయి.
అట్లనే
ఇంకా ఉంది,
ఉండండి ఉండండి,
నేను అటు పోయి అట్లనే అటంటే ఇటు పోతుంది ఒకవేళ వస్తే.
వద్దు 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 బిడ్డ, ఇప్పుడే పోకు, కొద్దిసేపు మొత్తం చల్లారుకోండి.
ఇంకా ఉందల్లా.
ఉందా?
ఉంటాయి, పోగొస్తుంది ఆగు.
ఎన్నైనాయి అక్క?
వీడియోలో ఆన్ చేయి.
ఏయ్ ఏయ్ ఏమైంది?
మెంటల్ ఏమో ఇసిరేసింది, చెంపకు తాకింది.
నేనేమి
చాలా ఇది కొంచెం నా చేతి మీద పడ్డది. ఇది ఇన్నే ఉంది సియ్యి అంటారా ఎవరన్నా చూస్తే దీన్ని?
మెల్ల మెల్ల మెల్లగా డాడయ్యా. ఉండంతి ఉండంతి, పొద్దున నూకి పడేయచ్చు ఇక. డాడయ్యా దా ఇట్రా రే, చాలదా ఇక ఉండని ఇట్రండి, చీకట్ల దూరం పోకు. మొత్తం ఆ చెట్లలో పోయి తీసిన వీడియో నేను. నా చిట్టి తల్లి గట్ల భయపెట్టింది నాకు.
అదే
ఇక్కడ తమ్ముడు ఏం కాలుస్తుండ్రా?
అవా భూచక్రాలు పెట్టిండు రెండు.
ఒకటి పెట్టక రెండు పెట్టినవేందిరా?
రెండు కాలు వస్తాయి, రెండు కాలు వస్తాయి, రెండు
తిక్కునెల్లా అజ్జి
రెండు ఎట్లా కాలుస్తావు?
తెరు కాలు మిడిల్
మిడిల్లో కాలుస్తావా?
అక్క లోపల, అక్క లోపల.
దా గేటు దబ్బున తగులుతుంది, ఇట్రా. అది పెట్టు, గేటు పెట్టు, ఇటు ఇటు పెట్టురా.
మమ్మీ నా అడ్డం ఉండకు.
నువ్వు కూడా ఉరికి రైట్ సైడు, నేను దూరం లోపలికి పోతున్నా. మెల్లగా మెట్ల మీద పడేవు,
కన్నా ఈ పాపాప్స్ ఎవరికి తెచ్చినావు?
మెల్లగా
ఈ పాపాప్స్ ఎవరివి తెచ్చినావు?
ఉన్నట్టే ఉంటుంది. పెట్టినవారా?
అందుకే అట్లాంటి ప్రయోగాలు చేయొద్దు.
జాగ్రత్త బిడ్డ, ప్రయోగాల కింగాడు.
ఒకటి పెట్టు చాలురా,
ఒకటి పెట్టరా అదన అంటే రెండు పెడుతుంది, డబుల్ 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 ధమాకా.
బ్లాస్ట్ అయితే ముఖం మీద.
ఇటు రారా, దూరం రారా, నీ ఎంజాయ్మెంట్ చల్లకుండా ఇట్రా. దా అవే తాగుతాయి, దా లోపట రా, ఇక గేట్ లోపట నిలవాడు.
ఇక వచ్చాయి
ఇంట్లో కూత రారా అంటు పెట్టి.
మమ్మీ, రెండు మమ్మీ, రెండు అవుతున్నాయి అలా.
రెండు మూతలు అంటుకునే తిరుగుతున్నాయారా?
అగో రెండు, అగో రెండు.
గేట్ పెట్టుకొని గేట్ లోపలికి వచ్చి చూస్తున్నారా? మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ బిడ్డ.
ఆ దానిపైనే పోయి ఇంకొకటి పెట్టుపో మరి, దానిపైనే ఇంకొకటి పెట్టుపో.
మీరు పటాకులు మంచిగా కాలుస్తారు.
మెల్ల పటాకే అది.
మమ్మీ మమ్మీ నాకు ఐడియా గిల్ల పెట్టి గిట్ట తీసేద్దాం.
జాగ్రత్త బిడ్డ. వద్దు, గట్ల పెట్టి గట్ల ఇసిరేసినాం అనుకోవద్దు,
చెప్పులు వేసుకోవచ్చుకో, కింద కాళ్ళు కాలుతాయి.
అక్క నేను చెప్పలేదు.
వద్దు జారపడతావు బిడ్డ. మెట్లు ఆగమాగ మురుకు రావాలంటే మెట్ల మీద పడతారు, వద్దు. ఇప్పుడు నువ్వేం కాలుస్తున్నావు బిడ్డ?
ఓ చిట్టి,
చిచ్చుబుడ్డి.
మమ్మీ సారి కొత్త రకంగా కాలుస్తా.
ఎట్లా కొత్త రకంగా కలుస్తా?
ఆగు ఆగులో.
మమ్మీ ఇట్లా, మమ్మీ ఇది చూడు.
ఏడ చెట్లలో పోయి కాలుస్తుంది అక్క. మెల్ల మెల్ల, ఈ కిలోమీటర్ పరిగెత్తు. ఏడ చెట్లలో నిలబడవు బిడ్డ, నాకు కనబడుతున్నావు వీడియో తీద్దామంటే.
అదేంటని అడిగే.
అదేంద్రా?
అలా
అదో తమ్ముని ప్రయోగం అనమాట. అదొక భూచక్రంని రెండు రాళ్ళ మధ్యలో పెట్టిండు.
ఏంది?
రెండు ఒక భూచక్రంని టూ రెండు రాళ్ళ మధ్యలో పెట్టిండు చూడు.
రెడీయా మమ్మీ?
రెడీ బిడ్డ, కానీ నువ్వు జాగ్రత్త బిడ్డ, అటు ఉరుకు బయటకు, ఇటు రాకు, ఇటు మెట్లున్నాయి. నీ ప్రయోగాలు దూరం పో.
పో వెళ్ళిపో వెళ్ళిపో. అది మీదికి వస్తుంది మమ్మీ.
అరే ఒరే ఆయనతో సర్రు నురికి రాగలరా?
వాడు అన్
ఈ అవ్వ కాక ఇవన్నీ కాలువల దగ్గర ఉండొద్దు, పెట్టాలి ఉరికి రావాలి.
అది ఇంకా మొత్తం కాలే, వీడే అంతే ఏమేమో చేసి వాడు ఇట్లా అడ్డం పైకి పెట్టిండు దాన్ని.
గంతేనారా? చక్రం తిరగలేదేంది? దాన్ని ఆపినావు ఒక్కసారి, ఆయనతో రాళ్ళు ఇసిరి కొడుతుంది ఇట్రా, అది మొత్తం మంట పోని. ఇంకా కూడా దగ్గరకు వచ్చుకుంటూ వెనక జరగాలరా బిడ్డ. నువ్వు నువ్వు ఇక్కడనే ఉండు, నువ్వు కూడా ఈడుండు. అంటే ఇప్పుడే కాదు, నేను పోయేటప్పుడు నువ్వు నేను అది చీకలు బాగా ఉంటుంది, వెనక పో.
మమ్మీ నాకు ఐడియా ఉంది. ఇప్పుడు నేను ఇంకా నుంచి కాదు.
కొంచెం సైడ్ పెట్టు రాదరా, అది కొంచెం సైడ్ పెట్టు, అది కొంచెం వెనుక.
మమ్మీ నాకు ఐడియా ఇగో మమ్మీ నేను కాలు పెడతా, నువ్వు ఒకటి కాలు పెట్టి నేను ఒకటి కాలు.
ఆగు నేను చెప్తా. trending వీడియోలు నేను చూసిన దివాళీ వీడియోస్, వెనకాల చిచిబుడ్లు పెట్టి ముంగడ కాకరకి కాకర పుల్లలు పట్టుకొని పోతారు. ఆ వీడియో నేను ట్రై చేస్తా, ఎట్లా వస్తుందో చూద్దాం, సరేనా?
నేను ఇంకా కాలు పెడతా.
నువ్వు వెనకాల పెడతావా? జరావు
కాదు మమ్మీ నేను ఇంకా నుంచి అంట పెడతా. నేను
జరాగు ఆగు, నీకు కూడా వాకింగ్ స్టైల్లో పెడుతుంది. జర్రాగు, నేను చెయ్యని, నేను చేసినాక నీకు ఇది ఎప్పుడు అంటుకుంటుందో ఏమో. చిట్టి ఇందా, నువ్వైతే సప్పుడేకరా పొట్టే.
అది ఎందుకు పెడుతున్నా?
లేవు లేవు లేవు. ఓకేనా?
రెడీ.
రెడీయా? దూరం వచ్చేసాం.
కాదు మమ్మీ ఫటాఫటాలు ఫీటా ఫీటా.
పట్ట పట్టలు పిట్ట పిట్టలు ఇక్కడ.
అసలు అది సౌండ్ వినిపిస్తా అంటావా? అన్నీ తీసుకొస్తారు నా దగ్గర ఒక డబ్బా ఉంది.
హలో, భలే వచ్చినాయిరా ఇట్లాంటివి అయితే. పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు కదా. చిన్నప్పుడు తోక పటాకులు కాల్చి భయపడుతుంటారు, తోక ఇట్లా కాల్చి అటు పడేద్దాం.
అయిపోయినాయా?
ఇవి మంచిగా ఉన్నాయి అసలు, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇట్లాంటి వాటితో కదా. అయిపోయినాయారా?
అయిపోయినాయి.
అయిపోయి నెక్స్ట్ ఇయర్ కలుద్దాం ఇది. Okay bye.